ప్రతి దగ్గర నువ్వే welcome చెప్తుంటే ఏదోలా ఉందినా. సరేలే అట్టేలే, సరే హాయ్ హాయ్. ఇక మనమైతే ఈరోజు మరొక ప్యాలెస్కి వచ్చేసామండి. ఒకప్పుడు ఇది ప్యాలెస్, ఇప్పుడు స్కూల్, కాలేజ్, అలానే మ్యూజియం కూడా. అది ఏదో కాదు, పురాణి హవేలీలో ఉన్న నిజాం మ్యూజియం. ఎవరైనా ఇక్కడికి పురాణి హవేలీ బిల్డింగ్ లేదా నిజాం మ్యూజియంకి రావాలి అనుకుంటే ఫ్రైడే హాలిడే ఉంటుంది, అది చూసుకోండి. Entry ticket 125 rupees. Photos allow లేదు, కావాలి అనుకుంటే మనీ పే చేయాల్సి ఉంటుంది, పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పగిలిపోయిన కుండలు, ఇవేదో త్రవ్వకాల్లో దొరికితే భద్రపరిచారు. ఇక్కడ రాసిన దాని ప్రకారం బహమనీ సుల్తాన్లు కులీ కుతుబ్ షాని సుబేదార్ని చేశారు తెలంగాణకి. అయితే బహమనీ సుల్తాన్లు ఎప్పుడైతే వీక్ అయ్యారో అప్పుడు ఈయన రాజ్యాన్ని స్థాపించేసి గోల్కొండని రాజధానిగా చేసుకొని పరిపాలించాడు. ఎవరు? కులీ కుతుబ్ షా. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు ఈ గోల్కొండని ఆక్రమించడం, అందులో ఉన్న తానిషాని ఖైదు చేయడం మనకు తెలిసిందే. రోమన్ గోల్డ్ కాయిన్స్ అంట, 37వ సంవత్సరానికి సంబంధించినవి. తర్వాత ఈ వినాయకుడు 5 టన్నులంట, చాళుక్య రాజుల కాలంలోది, పటాన్ చెరువులో దొరికింది అని రాస్తున్నారు. ఇంకా ఇక్కడ వీటిని ఏమంటారు, ఏవో అంటారు, నాకు గుర్తు రావట్లేదండి. రాళ్ల మీద బొమ్మలు ఉంటే భలే ఉంటుంది ఆ పేరు. ఇంకా ఇవి శాసనాలు, శాసనాలు కాదు, వడిసేలో వడి ఏదో అంటారండి, గుర్తొచ్చింది, వీరగల్లు. తర్వాత అవి ఇన్స్క్రిప్షన్ శాసనాలు. ఇక్కడ 3500 సంవత్సరాల క్రితం దొరికినవి గచ్చిబౌలిలో ఆ కుండలు గట్రా అవన్నీ దాచారు. ఇక వ్యాపారానికైతే లోటే లేదు, అటు మద్రాసు నుంచి గోవా, మచిలీపట్నం అంతా కూడా వ్యాపారమేనంట. అలా మచిలీపట్నం నుంచి వ్యాపారులు గోల్కొండకి రావడం పోవడం, దాన్ని కార్వానీ సాహు అనేవాళ్ళంట. అలానే మనం అబిడ్స్ అబిడ్స్ అంటూ ఉంటాం కదా, దాని గురించి కూడా ఇక్కడ ఉంది. అదేంటంటే ఆల్బర్ట్ అబిడ్స్ అనే ఆయన ఒక ఆయన ఉండేవాళ్ళంట ఆరో నిజాంకి సేవకుడుగా. సో ఆయన ఒక షాప్ పెట్టాడు ఆయన పేరు మీద, అబిడ్స్ అండ్ కో అని. ఆ ప్రాంతంలో అదే ఒక్క షాపు కాబట్టి దానికి అబిడ్స్ అనే పేరు వచ్చింది. తర్వాత ఎక్కువ మంది ఆ రోడ్లో పెట్టడంతో అబిడ్స్ రోడ్ అన్నారు. సో ఇప్పుడు మనకు తెలిసిందే అబిడ్స్ గురించి. నెక్స్ట్ ఇలాగ పువ్వులు లేదంటే మంచి బట్టలు అలాంటివి పెట్టే పాత్రని చంగీర్దాన్ అంటారంట, చంగేరో చంగీర్దానో. సో ఇది పెళ్ళిళ్ళకి పండగలకి వీటిల్లో మంచి మంచి పువ్వులు పెట్టుకోవడం అయినా, బట్టలు పెట్టడం అయినా, ఎవరికైనా బహుమతి ఇవ్వడం అయినా చేసేవాళ్ళంట. నెక్స్ట్ ఇక్కడ రాజుగారి కప్పులు కొన్ని ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఆరో నిజాంకి సంబంధించిన కప్పులు అయి ఉంటాయి. ఎందుకంటే మిగిలినవి ఇలాంటి చాలా కప్పులు, బంగారుతో పైన పూతగా ఉన్న కప్పులు, ఇవి ఇంకొక మ్యూజియం ఉంది కదా చౌమహల్లా ప్యాలెస్, అక్కడ చాలా ఉంటాయి. సో ఇక్కడ కొన్ని పెట్టారు. ఇంకా ఆరవ నిజాం అయిన మీర్ మహబూబ్ అలీ ఖాన్ అనే ఆయన వాడిన కొన్ని సామాన్లు, అందులో సిగరెట్ పెట్టెలైనా లేదంటే ట్రే అయినా టీ కాచేవైనా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ ఇట్లా మనకు చూపిస్తారు. మీకు గుర్తుందో లేదో, ఇంతకుముందు ఇదే మ్యూజియం నుంచి ఒక బంగారు క్యారేజ్, బంగారు టీ కప్పు పోయింది. మళ్ళీ ఎలాగో పోలీసులు దొరకబట్టారు. అది కూడా ఈ మ్యూజియంలోనే ఉంటుంది, సెకండ్ హాల్లో ఉంటుంది. ఇక్కడైతే మరి అంత చెప్పుకోదగిన విలువైనవి లేవు, కానీ పాతవన్నీ విలువైనవే కాబట్టి మనం ఒకసారి చూడాల్సిందే. నెక్స్ట్ ఇక్కడ చూసారా రకరకాల సెంటు బుడ్లు. ఇవి సబ్బులు అంట, అంటే బ్రౌన్ కలర్లో సీల్ వేసి ఉన్నాయి కదా, అవి సబ్బులంట.
నెక్స్ట్ చిన్న చార్మినారు ఎందుకు పెట్టారు ఈ పెట్టెలో? అయితే చార్మినార్ పై నుంచి చూడడం మనకు కుదరదు కదా, అందుకని ఇక్కడి నుంచి చూసేస్తున్నాము. మనం చార్మినార్ వీడియో కూడా ఇంతకుముందు తీసినట్టున్నాం కదా. నెక్స్ట్ స్మాల్ is beautiful అంట, అంటే చిన్న చిన్న పెయింటింగ్ వేయడం, miniature painting. Golconda school of miniature painting అని కూడా ఒకటి ఉందంట. తర్వాత ఈ గాజులు ఎక్కడో చూసినట్టుంది, చార్మినార్లో ఎక్కువ అమ్ముతూ ఉంటారు కదా. ఎస్, ఆ చార్మినార్ స్పెషల్ గాజులు, ముత్యాలు అవి మనకు తెలిసినవే. వాటి డిజైన్ ఆ లక్క సంథింగ్ ఇక్కడ ఉంచారు. తర్వాత ఆ ఏనుగుందే, దానికి ఒక స్పెషాలిటీ ఉంది, దాన్ని ఓపెన్ చేయొచ్చు పైనున్న పిట్టతో. తర్వాత క్రాఫ్టెడ్ విత్ కేర్ అన్నారు. డాన్స్ మ్యూజిక్ మనకు తెలుసు కదా, కూచిపూడి భరతనాట్యం ఇలా అంటూ ఉంటాం. అలాగా తెలంగాణకి ఒక స్పెషల్ డాన్స్ ఉంది, దాన్ని పేరిణి డాన్స్ అంటారు. సో అది మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది. కాకతీయుల కాలం నాటిదంట. నెక్స్ట్ తలపాగాలు, ఒక్కొక్క రకంగా ఉండే తలపాగాలు. ఇందులో ఏడో నిజాం ఏ తలపాగా పెట్టుకునే వాళ్ళు చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఏవో కొన్ని పాత ఆభరణాలు. ఆ తర్వాత ఆర్కిటెక్చర్, చెక్క మీద ఎంత చిన్న చిన్నగా మంచి డిజైన్ చెక్కారో దగ్గరకు వెళ్ళి చూస్తే బాగా కనిపిస్తుంది. అంబారీ ఏనుగు భలే ఉంది కదా. నెక్స్ట్ ఈ డిజైన్ని కూడా ఏదో అంటారండి, నేను వీడియో రికార్డ్ చేసింది ఎప్పుడు కదా మర్చిపోయాను. స్పెసిఫిక్ డిజైన్ అంటారు దీన్ని, అది కూడా చాలా మంచి ఇది. నెక్స్ట్ ఖురాన్ అవి ఇవి పోస్ట్ కార్డ్స్. ఈ పోస్ట్ కార్డ్ గురించి కూడా మనకు పెద్ద తెలీదు, దగ్గరికి వెళ్ళి ఏ కాలం ఉంది ఎప్పుడు అని చూసాము అంతే. చాలా మందికి స్టాంప్స్ కలెక్షన్ అన్నది ఒక హాబీ లాగా ఉంటుందంట కదా, సో అంత మనకు తెలియదు కాబట్టి జస్ట్ అవి ఎలా ఉన్నాయి ఏంటి దగ్గరికి వెళ్ళి చూద్దాం. కొన్ని కొన్ని స్టాంప్స్, ఓ దస్తావేజులు, ఓకే కలర్ కలర్గా కూడా ఉన్నాయి. హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ అంట, అది కూడా నిజాం పెట్టిన బ్యాంక్ అన్నారు. ఇక ఆదిల్ షాహీ కాయిన్స్, మద్రాసి కాయిన్స్, రకరకాల ఉస్మానియా కాయిన్స్, చిల్లుగవ్వ అంటారే, ఒకదానికి చిల్లుబడినట్టుంది. సో ఇవి పాతకాలంలో ఉపయోగించిన నాణ్యాలు. కుతుబ్ షాహీ కాయిన్స్ అంట. నెక్స్ట్ నాంపల్లి రైల్వే స్టేషన్. ఇప్పుడైతే ఇలా లేదు, మొత్తం అంతా ఏదో చేస్తూ ఉన్నారు కదా. ఒక 6 మంత్స్ బ్యాకే నేను వచ్చేటప్పుడు అంతా రినోవేషన్ లాగా ఏదో జరుగుతూ ఉండింది, మరి ఇప్పుడు ఎలా ఉందో. సిల్వర్తో చేసిన రైల్వే స్టేషన్ నమూనా అది. ఇక ఇక్కడ మనకు కుంచె చార అంటే మా వైపు సేరు అంటారు, పావు సేరు, అర్ధ సేరు, ముంత ఇలాగా. సో ఆ కొలతలన్నీ కూడా అప్పట్లో ఎలాగా అమ్మేవాళ్ళు, ఎలా కొలిచేవాళ్ళు అన్నదానికి సంబంధించినవి కొన్ని డిస్ప్లే ఉన్నాయి. ఇప్పుడు వేటినైనా కేజీ లెక్కన కొలిచేయడం, అమ్మేయడమే. నెక్స్ట్ వచ్చేసి ముత్యాల గురించి. ఇక్కడ ముత్యాల రాసులు పోసి అమ్మేవారట. ఎన్నో రకాల ముత్యాలని బట్టలు కుట్టుకోవడం, ఇంటికి డెకరేట్ చేసుకోవడం, ఈ వజ్రాలు ముత్యాలు ఇవన్నీ రాసులు పోసి అమ్మేవాళ్ళు అని చెప్తారు. నెక్స్ట్ కేజీల లెక్కన బరువుతో ఎలా కొలిచేవాళ్ళు అనడానికి వాటి ఇవి ఉన్నాయి. సో ఇక్కడ ఫర్మాన్ అని ఉంది కదా, అలాగ రాజుల ఆదేశం ఆజ్ఞ ఇస్తారు, దాన్ని బట్టి మనం ట్యాక్స్ కట్టుకుంటా వ్యవసాయం చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మెటల్ గురించి చెప్పారు, అంటే లోహం గురించి. ఈ డక్కన్ ప్రాంతంలో దొరికే స్టీల్ చాలా బాగుంటుందంట. దాంతో రకరకాల ఆయుధాలు తయారు చేసేవాళ్ళు. ముఖ్యంగా ఈ రేమండ్ అనే ఆయన ఒక ఆయన వచ్చారు ఈ నిజాముల కాలంలో. సో అప్పుడైతే చాలా గన్ షాప్లు అవి ఇవి అవన్నీ తయారు చేసి అమ్మించడం ఇవి జరిగిందంట. తర్వాత తర్వాత నార్మల్ అయిపోయింది, అంటే అంత అమ్మకం వాడకం లేదు అని. అలానే 13వ శతాబ్దంలో మార్కోపోలో అనే ఇటలీ ఆయన ఇక్కడున్న కాటన్ని పట్టుకొని చూసి ఇదేంటి ఇంత మెత్తగా ఉంది, సాలిగూడు కంటే కూడా మెత్తగా ఉంది అని ఆశ్చర్యపోయాడంట. భారతదేశంలోనే ఇక్కడుండేది అంత మంచిగా ఉండేదంట. అందుకని మచిలీపట్నం ద్వారా యూరోప్ కంట్రీస్కి కూడా ఈ కాటన్ని తరలించేవాళ్ళంట, అంటే అమ్మడానికి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న వజ్రం లాంటిది, కానీ వజ్రం కాదు, ఊరికే మనకు ఇలా ఉంటాయి అని చూపించడానికి ఒక గుర్తు నమూనాగా పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి బరువులే, ఇవి కూడా 5 కేజీల, 10 కేజీల, 20 కేజీల, 100 కేజీల అట్లాగా. సో మనకైతే చిన్న చిన్న తూకం రాళ్ళు సరిపోతాయి, కానీ ఇక్కడైతే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, ఏదో వెయిట్ లిఫ్ట్ చేస్తున్నట్టు. వాటి మీద కొంచెం రాజముద్రలు కూడా ఉన్నట్లు అనిపిస్తున్నాయి, మరి అవునో కాదో తెలియదు. ఇక్కడ కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది, అంటే దాని మీద రాసినట్టున్నారు దాని వెయిట్. నెక్స్ట్ ఇప్పుడు లేస్ అంటే అందరూ యూస్ చేస్తున్నారు, కానీ ఒకప్పుడు అయితే బంగారు సిల్వర్ కలిసిన లేస్ ఎక్కువగా రాజులు, రాజవంశానికి చెందిన వాళ్ళు ఉపయోగించే వాళ్ళు అనుకుంటాను. ఇక్కడితో పోలిస్తే బయట షాపుల్లోనే చాలా మంచి మంచి లేస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి డ్రాగర్ అంట, కత్తి అంట, వాటిని రకరకాల పొట్టి కత్తి, పొడుగు కత్తి ఆ పేర్లు. వీటికంటే లోపల రెండో హాల్లో ఇంకా ఎక్కువ ఉన్నాయి. సో ఇంతే అండి, ఇలానే ఒక్కొక్క దగ్గర విడివిడిగా వాటికి సంబంధించిన వాటి గురించి మనం చదువుకునేలాగా రాసుంటారు. ముఖ్యంగా ఇంగ్లీష్లోనే రాసుంటారు కాబట్టి ఇంగ్లీష్ రాని వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడవచ్చు. నెక్స్ట్ వజ్రం కాదు కానీ వజ్రంలానే అనిపించింది. అయితే ఇక్కడ ఓకే, ఇందాక చూసింది సిల్వర్ నమూనా, వెండి నమూనా దేంది, నాంపల్లి రైల్వే స్టేషన్ది. నాంపల్లి రైల్వే స్టేషన్, బేగంపేటలో ఎయిర్పోర్ట్, ఇంకా రోడ్ సిస్టమ్ ఇవన్నీ కూడా మీరు ఉస్మాన్ అలీ ఖాన్ అనే ఆయనే డెవలప్ చేశారంట. ఈయన కాలంలోనే చాలా అంటే యూనివర్సిటీస్ అయినా, టెంపుల్స్ అయినా, ఇంకా రకరకాల ఏమైనా కూడా నిర్మాణాలు ఎక్కువగా జరిగినాయని చెబుతూ ఉంటారు. ఇక ఇందాక పోస్ట్ కార్డ్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, స్టాంప్స్ చూసాం కదా. మామూలుగా పాత రాజుల సినిమాలు చూస్తే రాయబారులు అని కొంతమంది మనుషులు ఉంటారు, వాళ్ళతో విషయం చెప్పి పంపిస్తారు. అలానే రాజులు కూడా ఏదైనా విషయం తెలుసుకోవాలంటే వివిధ ప్రదేశాల నుంచి మనుషులు వచ్చి చెప్పి వెళుతూ ఉంటారు. అలా కాకతీయుల కాలం నుంచి తర్వాత రోజుల్లో అందరూ కూడా అదే ఫాలో అయ్యేవాళ్ళంట. అయితే 1656లో ఈ పోస్ట్ కార్డ్ సిస్టమ్ అన్నది స్టార్ట్ చేసి అప్పుడు రాజులకి రాజముద్రికతో ఉండే ఉత్తరాలు వేరుగా, మామూలుగా మనలాంటి మనుషుల కోసం వేరుగా, ఇలా రెండు రకాలుగా ఉత్తరాలని తీసుకువెళ్ళడం రావడం జరిగేదట. నెక్స్ట్ ఇక్కడ రకరకాల నాణ్యాలు ఉన్నాయి. ఇందాక చూసినవే మళ్ళా ఇంకొకసారి చూద్దాము. ఉస్మానియా కాయిన్స్ అని, అవి జర్మన్ సిల్వర్ కాయిన్స్ ఒకటి, కాపరు సిల్వర్.
వెండి, రాగి రకరకాల కాయిన్స్ ఉన్నాయి. నిజాం 6వ కాయిన్ అంట, 1901లో చేసినట్లున్నారు. నెక్స్ట్ ఇక్కడేమో గుర్రపు బండ్లు, మామూలు మనుషులు దొక్కే రిక్షాలు, ఇలా రకరకాలు ఉన్నాయి, ఎడ్ల బండ్లు. అప్పట్లో ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎలా ఉండేది అనడానికి కొన్ని కార్లు, ఓ అంబులెన్స్ లాగుంది, ఓ పోస్టల్ వ్యాన్ అంట, బాగుంది. ఆ పక్కనే ఎలక్ట్రిక్ ట్రాన్స్పోర్ట్ అని కూడా రాసింది. అంటే అప్పటి నుంచి ఎలక్ట్రిక్ ట్రాన్స్పోర్ట్ ఉందా మనకి? ఓకే, అది అమెరికన్ ఏదో మెర్క్యూరీ అని రాసింది. మీరు కూడా ఒకసారి పాజ్ చేసి చూడండి. నెక్స్ట్ ఇక్కడ మెట్రో రైల్ గురించి, ట్రాఫిక్ గురించి ఇది రాశారు. ప్రజెంట్ హైదరాబాద్లో ఎలా ఉంది అని. నిజం చెప్పాలంటే ఇలాంటివి కొంచెం బోరింగ్ కదా అండి, ఎంతసేపు చూస్తాం ఇవే. డియోడీస్ అని ఉంది కదా, అంటే ఏంటంటే నిజాములు ఆ ముందు కాలంలో ఉన్న రాజుల్లాగే వాళ్ళ ఇళ్ళని కొంచెం గ్రాండ్గా కట్టించుకోవడం, ఆ కిటికీలైనా తలుపులైనా ఆ డిజైన్ అయినా. సో అలా ఉన్న వాటిని, అలా ఉన్న ఇళ్ళని వాటిని మనం డియోడీస్ అంటారంట, డోరీ అని కూడా పిలుస్తారంట. ఇక ఈ రాజు ఏవైతే కట్టిస్తారో అది హాస్పిటల్ అయినా లేదా యూనివర్సిటీ అయినా దానికి ఫస్ట్ ఫౌండేషన్ స్టోన్ వేసి తాపీతో కొంచెం ఏదో సిమెంట్ లాంటిది వేస్తారంట కదా, అలాంటి బౌల్ని ఆ చిత్రపటాల్ని ఇలా ఉంచారు. ఇక్కడైతే మనం యునాని హాస్పిటల్ని చూస్తున్నాము. అది ఎక్కడ ఉంటుంది అంటారా? చార్మినార్ పక్కనే ఉంటుంది కదా, ఒక పాత బిల్డింగ్ లాంటిది. సో అదే కాలేజ్. నెక్స్ట్ ఎయిర్పోర్ట్, అంటే దాని కాలేజ్ పక్కన ఎయిర్పోర్ట్ ఉంటుందని కాదు, అది బేగంపేటలో ఉంది. మనం ఇందాక చూసింది అది అన్నాను. చార్మినార్ దగ్గర మక్కా మసీద్కి ఆపోజిట్లో ఉండేదే యునాని హాస్పిటల్. ఓకేనా. నెక్స్ట్ మనం శంషాబాద్ అంటూ ఉంటాం కదా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అని. సో ఇక్కడున్నాడు ఈ ఫేస్ ఆయనే. ఆయన ఏంటంటే నిజాములకి చాలా నమ్మిన బంట్లుగా ఉండే పాయగాలకి సంబంధించిన మెయిన్ ఆయన షంషుల్ ఉమ్రా అంట. సో ఆయన పేరు మీద శంషాబాద్ వచ్చిందని ఒకటి తెలుసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, ఇవంతా చదవడానికి చాలా ఓపిక కావాలి. సో నేను మార్నింగ్ 11కి వచ్చాను, అంటే వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు వీడియో తీసేసరికి 2:33 అలా అయిపోయింది. అంతసేపు మిగిలినవన్నీ తీసి తీసి ఇవి చదవడానికి ఓపిక లేదనిపించింది. నెక్స్ట్ చేతిరాత గురించి. అందమైన చేతిరాత అంటే చాలా మందికి ఇష్టము. దాని గురించి పర్షియా ఇంకా చాలా రకాల ప్లేసెస్ నుంచి తీసుకొచ్చి మనుషుల్ని రాయించే వాళ్ళంట. ముఖ్యంగా ఖురాను వాళ్ళకి సంబంధించిన లెటర్స్ వాటి కోసమని స్పెషల్గా జాబ్లు ఇచ్చి వాళ్ళ కోటలో పెట్టుకొని మరీ రాయించేవాళ్ళంట. 2005లో ఈ మ్యూజియానికి హెరిటేజ్ అవార్డు వచ్చిందంట. నెక్స్ట్ వాగ్దా వార్డ్రోబ్ ఇదేనండి. బీరువాలో వెతుకుతాం కానీ బీరువాలో నడుస్తామా? కానీ ఇక్కడ మాత్రం నడవచ్చు. 176 అడుగుల పొడవు, అటు ఇటు పైన కింద రెండు అంతస్తులుగా మన వస్తువులు దాచుకోవడానికి, మన బట్టలు దాచుకోవడానికి. మనవి కాదు, ఆరవ నిజామైన మీర్ మహబూబ్ అలీ ఖాన్ బట్టలు సామాన్లు దాచుకోవడానికి ఉపయోగించిన బర్మా చెక్కతో చేసిన బీరువా. ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ సరదాగా ఒకసారి చివరి వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తే ఎంత సమయం పడుతుంది అని చూశాను. స్లో అంటే నార్మల్గా నడిస్తే 3 నిమిషాలు పట్టింది అటు వరకు వెళ్ళి మళ్ళీ ఇటు రావడానికి. ఇప్పుడైతే అక్కడక్కడ ఒక్కొక్క బట్టలు కనిపిస్తూ ఉంటాయి. జస్ట్ మనం ఓ ఇక్కడ ఇలాంటి బట్టలు ఉండేవి అని తెలుసుకోవడానికి. మ్యాక్సిమం ఆ మీర్ మహబూబ్ అలీ ఖాన్ అనే ఆయన ఆయన జీవితంలో ఒకసారి వేసిన బట్టలు మళ్ళా రెండోసారి వెయ్యలేదట. ఆయన వేసుకున్నవి మళ్ళీ ఇంకెవరికైనా ఇచ్చేయడం అలా జరిగేదట. ఈ బీరువాల్లో లోపల కొంచెం గ్యాప్ ఉంటుంది, అక్కడే మనం బట్టలు కూడా మార్చుకోవచ్చు, ఆ స్థలం కూడా ఉంటుంది. ఈ బీరువాలో మనకు సైడ్కి ఇటు అటు కదా ఉంటాయి, కానీ ఇక్కడ మనం లోపలికి వెళ్ళి మూడు వైపులా చూసి తీసుకోవచ్చు. అంటే మూడు వైపులా ర్యాక్ ఉంటుంది, ఒకవైపు ఓపెన్ ఉంటుంది. అలాగే మెట్లెక్కి పైకి వెళితే పైకి కూడా వెళ్ళొచ్చు. ప్రజెంట్ వెళ్ళడానికి లేదు, కానీ ఆ పైన అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాయి కదా, రాజుగారు చెప్పులు టోపీలు ఎలా ఉండేవి అప్పట్లో అన్నవి ఒక సైడ్, ఇంకొక వైపు వచ్చేసి కాటన్ బట్టలు ఎలాంటివి నేసేవారు ఈ ప్రదేశంలో, ఈజిప్ట్ నుంచి ఇక్కడికి ఎలాంటివి తీసుకొచ్చేవాళ్ళు అని మనకు కొంచెం ప్రదర్శనకి ఉంచుతారు తెలియడానికి. నెక్స్ట్ ఆడవాళ్ళు చిన్నపిల్లలు వేసుకునే బట్టలు కూడా అక్కడక్కడ షోకి ఉంచారు. సో ఇదండి ఈ వార్డ్రోబ్. ఒక రూమ్ అంతా ఉంది కదా, మనకు అసలు ఒక బీరువా నిండా బట్టలు ఉంటేనే ఒమ్మ ఇన్ని బట్టలా అదా ఇదా అని అనిపిస్తుంది. మరి ఇంత ఒక పెద్ద హాల్ నిండా బట్టలు ఉంటే అంతకు మించిన అదృష్టమా? నేనైతే ఎన్ని వీడియోస్ చేసేదాన్నో, ఎన్ని రీల్స్ చేసేసేదాన్నో అనిపిస్తుంది కదా. నిజంగా వీడియో కోసం ఒకసారి అటు వెళ్ళి ఇటు వచ్చాక మళ్ళా అటు వెళ్ళి దిగాలి అంటే అబ్బా అంత దూరం మళ్ళా నడవాలా అనిపించింది. సరే ఈసారి ఒక సైడ్ నుంచి చూసుకుంటా వెళదాం ఎలా ఉంటాయి అంటే. ఇది ఓపెన్ ఉన్న సైడ్. ఇక్కడ ఒక్కొక్క దగ్గర ద్వారం కూడా ఉంది, అంటే లోపలికి రావడానికి కొన్ని కిటికీలు కొన్ని తలుపులు ఇలా ఉన్నాయి ఈ బీరువాకి. అంటే ఏ నెలకి ఎక్కడ ఎలా రావాలి అని. అది చూసారా, కామెడీగా ఉంది కదా ఆ డ్రెస్, ఇది కూడా అంతే కామెడీగా ఉంది. మరి మంచివి పెడితే మనం తీసేస్తాం కదా, దాని మీద ఉన్న ముత్యాలు రాల్చేయడమో ఏదో. అరే అన్నీ ఇలాంటి బట్టలు పెట్టారేంటయ్యా? మామూలుగా అయితే రాజుగారు ఎలాంటి బట్టలు వేసుకున్నారో ఆ ఫొటోస్ చూసి దానికి సంబంధించిన బట్టలు ఇక్కడ పెట్టాలని అనుకున్నారు. అవే పెట్టినట్టు అక్కడ బోర్డు రాశారు, కానీ ఇక్కడేమో రాజుగారి బట్టలాగే అనిపించట్లేదు, ఏదో నైట్ వేర్ లాగా ఉంది చూస్తుంటే. కానీ రాజుగారు మాత్రం చాలా మంచి బట్టలు వేసుకునేవాళ్ళు, మంచి స్టైల్ మెయింటైన్ చేసేవాళ్ళు. ఆయనకి చాలా మంచి పేరు కూడా ఉండేది, అంటే ప్రజలు ఆయన్ని ప్రేమగా పిలుచుకునేవాళ్ళు అని చెప్తారు. అందులో ఒక పేరు తీస్ మార్ ఖాన్, అంటే 30 సింహాలని ఒకేసారి చంపాడు, ప్రజలకి అవి హాని కలిగిస్తున్నాయని, అంతటి ఇది మహానుభావుడు అని అలాగ ప్రజలు ముద్దుగా తీస్మార్ఖాన్ అని కూడా ఈయన్ని పిలుచుకునే వాళ్ళంట. నిజాం రాజుల్లో పరమత సహనాన్ని పాటిస్తూ సెక్యులరిజం చూపించే ఒకానొక రాజు ఈ ఆరవ రాజు, ఆరవ నిజాం రాజు మీర్ మహబూబ్ అలీ ఖాన్ అని చెప్తారు. ఈ రాజుగారు ఇంత పెద్ద బీరువాలో బట్టల నుంచి కట్టుకునే వాళ్ళు అని అంటేనే చాలా అదృష్టవంతులు అనిపిస్తుంది కదా. వెలకట్టలేని వజ్రాన్నే ఆయన పేపర్ వెయిట్గా వాడారంట. అది వింటే అబ్బా అసలు ఇలాంటి అదృష్టం చాలా తక్కువ మందికి వస్తుంది అనిపించింది. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోదామండి, మళ్ళా పైకెక్కడం తిరగడం చేశామనుకోండి నిజంగా ఇక్కడే అలసిపోతాం. సో హైదరాబాద్కి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ కొన్ని వస్తువులు చూసి, అంతకంటే గిన్నీస్ రికార్డులో స్థానం సంపాదించిన చాలా పొడవైన నడిచే బీరువాలో ఒక 2-3 సార్లు నడిచి ఈ మెట్లు దిగి కిందకు వచ్చేస్తున్నాం. ఇక వీడియో అయిపోయినట్లే అండి. అయితే నేను ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నా. ఒకప్పుడు నేను అనుకునేదాన్ని గోల్కొండ రాజులన్నా ఈ నిజాంలన్నా వాళ్ళన్నా వీళ్ళన్నా అందరూ ఒకరే అని. అలానే రాజులు అనగానే అమ్మో రాజులే అనుకునేదాన్ని. కానీ ఆ రాజ్యాన్ని స్థాపించడానికి కూడా ఎవరో ఒకరు ధైర్యం చేస్తారని, అలా స్థాపించేస్తే తను రాజైపోతాడని నాకు ఇప్పుడిప్పుడే తెలిసింది. అలా రాజ్యం నిర్మించడానికి ఒక చిన్న సులువైన పద్ధతి ఏంటంటే, మనం రాజుల దగ్గర పని చేస్తూ వాళ్ళు ఏదో ఒక ప్రాంతానికి మనల్ని సామంతరాజులుగానో సుబేదారులుగానో నియమిస్తే ఇంకా ఆ ప్రాంతం మీద మనకు ఒక పట్టు వచ్చిన తర్వాత మనమే ఆ రాజుని ఎదిరించి మన రాజ్యాన్ని స్థాపించేయడం, అది చాలా ఈజీ పని అనిపించింది. ఈ రోజు మాట్లాడుకున్న కులీ కుతుబ్ షా అయినా లేదంటే మొదటి నిజాం అయినా అదే చేశారు. ఇంతకీ మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారా? వాకింగ్ అయితే చేయాలనుకోలేదండి. మనం అటు సైడ్ ఎంట్రన్స్ ఉంటుంది మ్యూజియంకి, సో అక్కడ ఎక్కాము. 3 హాల్స్ చూసుకొని ఇటు సైడ్ దిగాము. ఎంత డిస్టెన్స్ ఉందో చూసారా? మరి ప్యాలెస్ అంటే అంతే ఉంటుందోయ్ అంటారా? అవునండి, ఈ ప్యాలెస్ పేరు పురాణి హవేలీ ప్యాలెస్. ఈ చుట్టూ కాలేజు, స్కూల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదంతా ఒక ట్రస్ట్ కింద జరుగుతూ ఉంటుంది. ఈ ప్యాలెస్ లోనే ఒక సైడ్ మ్యూజియం గా చేశారు. అదే ఇప్పుడు మనం చూసిన HEH Nizam museum. అయితే ఫస్ట్ ఈ ప్యాలెస్ ని కొంచెం చిన్నదిగా కుతుబ్ షాహీ వంశస్థులు వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ అయిన మీర్ మొమిన్ అనే ఆయన కోసం కట్టించారట. తర్వాత రెండో నిజాము దీన్ని ఆక్రమించుకొని ఇది తన నివాస స్థానంగా చేసుకున్నారు. 6th Nizam వరకు ఇక్కడ ఉండేవాళ్ళంట. తర్వాత 7th Nizam king Koti palace, Chowmahalla ప్యాలెస్లో ఎక్కువగా ఉండేవాళ్ళు. ఈ బిల్డింగ్ కూడా చాలా పాతబడింది కదా, సో అవి చూస్తున్నాను. ఇదండి ఫైనల్గా నిజామ్స్ మ్యూజియం. అయితే ఒకసారి బయట నుంచి ఈ ఆర్కిటెక్చర్ గమనిద్దామా? చాలా కొత్తగా ఉంది కదా. అంటే నాకు మాత్రం ఇలాంటివి చూస్తే నేను చిన్నప్పుడు చూసిన ఇంగ్లీష్ సినిమాలు అలానే కొన్ని యూరోప్ ఇళ్ళు గుర్తొస్తాయి. ఎందుకంటే అవి కూడా ఇలానే అనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు పాతకాలం లాంటి ప్యాలెస్ కట్టించకుండా కొంచెం మంచిగా అంటే వెస్ట్రన్ ఆర్కిటెక్చర్ ఎక్కువగా యూస్ చేసి ఆ మోడల్స్లో ప్యాలెస్ కట్టారు. కింగ్కోటి ప్యాలెస్ అయినా చౌమహల్లా అయినా ఇక్కడైనా. అండ్ చౌమహల్లాలో కూడా మనం మాట్లాడుకున్నాం కదా, లండన్ నుంచి క్యాండిల్స్ తెప్పించి వెలిగించే వాళ్ళట. ఒకసారి ఇక్కడ కూడా చూద్దాం ఈ వుడెన్ స్టెప్స్ ఎలా ఉన్నాయో. జస్ట్ ఇక్కడ వరకు వెళ్ళి ఇంత ఛార్జ్ చేసి చూడలేని వాళ్ళ కోసం ఒకసారి ఆ మెట్లు, ఆ బిల్డింగ్, ఆ స్ట్రక్చర్ ఎలా ఉందో చూపిస్తున్నాను. ఈ ప్లేస్కి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే, నిజాం మ్యూజియం చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చేసాను, గూగుల్ మ్యాప్స్. సో అక్కడ క్లిక్ చేసి అడ్రస్ చూసుకొని వెళ్ళిపోవచ్చు. మెట్రోలో రావాలి అనుకుంటే మలక్పేట నియరెస్ట్, అక్కడ నుంచి ఆటో పట్టుకొని రావాలి. లేదా ఎంఎంటీఎస్కి రావాలనుకుంటే దబీర్పుర స్టేషన్ దగ్గర, తర్వాత బస్ స్టాప్ అంటే అఫ్జల్గంజ్ బస్ స్టాప్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక రూమ్ ఉంది కదా, అక్కడ ఒక ఆఫీసర్ ఉంటారు. ఆయన దీని అంతటి గురించి చూసే ఆయన PhD చేశారంట.
నాకైతే కొన్ని సజెషన్స్ ఇవ్వడం అయినా వీటి గురించి చెప్పడం అయినా చేశారు. జస్ట్ వుడెన్ ఎలా ఉన్నాయి బయట అన్నది చూస్తున్నాము. వాళ్ళ ఫ్లాగ్, డ్రెస్ దానికి సంబంధించినవి, టికెట్ కౌంటర్. సో ఇంతేనండి, ఇక్కడితో వీడియో అయిపోయింది. నెక్స్ట్ పార్ట్ 1 పార్ట్ 2 చూడకపోతే చూడండి. అందులో విమానాలు ఇంకా భవనాలు అవి కూడా వెండితో చేసినవి చాలా బాగుంటాయి. క్యారేజ్ కూడా ఉంటుంది, బంగారు క్యారేజ్ చూడాలిగా. సో ఈ క్లిప్పింగ్ ఇక్కడ ఎందుకు వచ్చింది? ఓకే, మీర్ మోమిన్ అనే ఆయన కోసం కట్టించిన ఈ బంగ్లాని తర్వాత రెండో నిజాం తీసుకున్నారు అని చెప్పడానికి ఎక్కడో పెట్టినా అది మీకు ఇప్పుడు కనిపించింది. ఓకే ఓకే, ఇలాంటి మరెన్నో విషయాలు నేను తెలుసుకొని మీకు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు.